ఏపీలో రాయలసీమ రాజకీయాలు వేడెక్కుతున్నాయి. ఇప్పటి వరకు ఫిరాయింపులతో ప్రతిపక్షాన్ని ఇరుకున పెడదామనుకున్న అధికార పార్టీకి ఎవరు తీసుకున్న గోతిలో వారే పడినట్లు తయారైంది. వైసీపీని ఇరుకున పెడదామనుకున్న అధికార పార్టీకి ఫిరాయింపు ఎమ్మెల్యేలు వారి అపోజిషన్లు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నారు. పార్టీలో అధినేత ఫిరాయింపులు ప్రోత్సహించిన తరువాత నుంచి గండాలు అన్ని ఒకదాని తర్వాత ఒకటి సుడిగుండాల్లో వస్తున్నాయి. తాజాగా శిల్పా చేరిక పార్టీని మరింత కుంగదీసింది. ఉన్న సీటు కోసం పది మందికి హామీలిస్తే ఎవరు పార్టీని అంటిపెట్టుకుంటారు అనేది ఇప్పుడు తెలుగుదేశం భవన్లో కూడా చర్చించుకుంటున్న ముఖ్యమైన అంశం. అయితే ఇదే సందర్భంగా అదును చూసుకొని పార్టీ మారదాం అనే ఆలోచనలో కొంతమంది నాయకులు ఉన్నట్లు తెలుస్తోంది. ముఖ్యంగా గోదావరి జిల్లాకు చెందిన ఓ మాజీ ఎమ్మెల్యే కూడా టీడీపీపై అసంతృప్తితో ఉన్నారట. శిల్ప పార్టీలో చేరిన తర్వాత jagan కడప వెళ్లడం, అక్కడ స్థానిక నాయకులు అందరూ jagan ని కలవడం, నాయకులతో పలు దఫాలుగా jagan మీట్ అవ్వడం టీడీపీకి గొంతులో ఎలక్కాయ అడ్డుపడినట్లు తయారైంది. అసలే ఆదినారాయణ రెడ్డి వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చిన తర్వాత అతనికి మంత్రి పదవి ఇచ్చిన తర్వాత ramasubba reddy భిన్న స్వరం వినిపించారు. ఆయన కూడా కొద్ది రోజులుగా పార్టీ మారుతారని, వైసీపీకి వెళ్లనున్నారనే వార్తలు వినిపించిన తరుణంలో అక్కడ రామసుబ్బారెడ్డి సీక్రెట్ భేటీలు ఏమైనా జరుపుతున్నారేమోనే సీక్రెట్ ఇంటరాగేషన్ చేస్తోందట అధికార పార్టీ షాడో టీం. కొద్ది రోజులుగా కొందరు ramasubba reddy అనుచరులు పార్టీలో తాము ఆదినారాయణ రెడ్డితో కలిసి పనిచేయలేమని బహిరంగంగానే చెబుతున్నారట. దీంతో పార్టీలో నాయకులు కూడా ఇప్పుడు వైసీపీకి వెళ్లాలని, లేకపోతే రెండు వేల పంతొమ్మిదిలో సీటు కూడా చేజార్చుకున్నట్లు ఉంటుందంటూ సలహాలిస్తున్నారట. నంద్యాల ఎన్నికకు ముందే వైసీపీ తీర్థం పుచ్చుకుందామని ఆ బస్సుల చైర్మన్ గిరిని గవర్నర్ కోటాలో ఉన్న రెండు ఎమ్మెల్సీల సీట్లను చంద్రబాబు నూట ఎనిమిది మందికి ఇప్పటికే హామీ ఇచ్చారని, అందులో మీరు ఒకరిని మర్చిపోవద్దంటూ రామసుబ్బారెడ్డిని అనుచరులు వారిస్తున్నారట.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.